మీరు కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలనుకుంటున్నారా? మార్చ్ పదహారు పదిహేడున హైటెక్స్ లో ఫ్రాంచైజ్ ఇండియా బిగ్గెస్ట్ ఫ్రో ఎక్స్పో.
ఇక్కడ పడుకోబెట్టుకుంటేనే పడుకునేది, నైట్ కానీ పగులు కానీ, లేకపోతే పడుకోపోయేది.
తన కోసం వాళ్ళ నాన్న పనికి కూడా పోనీలేదు సార్ వద్దని. తన కోసం ఇంటికాడ ఉన్నాం కానీ సార్ మేము కాపాడుకోలేకపోయినాం ఇద్దరు ఉండి కూడా.
మనం ఒక విషాదకరమైన సంఘటనకి సాక్షిభూతంగా నిలిచిన ఒక ఇంటి దగ్గర ఉన్నాం. అసలు ఈ సంఘటన గురించి వింటేనే ప్రతి మనిషి కూడా కళ్ళని చెమరుస్తాడు, మనసు ద్రవించేలా ఉంటుంది ఈ సంఘటన. కేవలం రెండే రెండు రోజుల్లో వన్ ఇయర్ బర్త్డే వేడుకలు ఉందనగా ఒక బాబు చనిపోయాడు. అది కూడా కుటుంబిషన్ తాలూకు ఒక వైర్ నోట్లో పెట్టుకుని అది షాక్ కొట్టగా పాట్లో ఆ బాలుడు చనిపోవడం విగత జీవిగా మారడం అందరినీ కలిచివేసింది. ఖమ్మం జిల్లాలోని బోనకల్ మండలం తూటికుంట్ల అనే గ్రామంలో జరిగింది. ఆ విగత జీవిగా బాలుడు మారిన ఇల్లు ఇదే. మనం మీరు చూస్తున్నారు, నా వెనక్గా ఉంది ఇల్లు. ఇంట్లోనే తల్లిదండ్రులు, బంధువులు అందరూ కూడా ఉన్నారు. ఈ సందర్భంలో మనం పలకరించడం, పరామర్శించడం తప్ప ఏమి చేయలేము. కానీ అందరికీ ఆ ఈ వార్తని, ఈ సంఘటనని తెలియజేయాలనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది. వారి తల్లిదండ్రుల్ని, మిగిలిన వారిని పలకరించే ప్రయత్నం చేద్దాం రండి. సంఘటన జరిగిన ఇంట్లోకే వచ్చాము. ఇక్కడ చూడండి మీరు, ఇదే మిషన్ ఆ బాలుణ్ణి బలి తీసుకుంది. ఇక్కడ చూస్తున్నట్లయితే ఇక్కడ వైర్ ఉంది. ఈ వైరు రెండు ఇలాగా జాయింట్ చేసి ఉంటాయి. ఆ వైరు తనే తీసేసుకుని ఇంకా ఇక్కడ బాలుడి పంటిఘాటు కూడా ఉంది, క్లియర్ గా కనిపిస్తుంది. బాలుడి యొక్క నానమ్మ గారు ఈ మిషన్ కుడుతూ ఉంటారు. ఇక్కడే నానమ్మ గారు ఉన్నారు. మీ పేరేంటమ్మా?
దుర్గా సార్.
దుర్గ గారు. మీరు రెగ్యులర్ గా మీరు ఇక్కడ మిషన్ కుడుతూ ఉంటారు. ఆ రోజు ఏం జరిగిందమ్మా మీరు చెప్పండి.
కుట్టినాం సార్. కుట్టి ఇక ఒక ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని లేచి టీ తాగుదాం అనుకొని అడిగితే కోళ్ళని పెడతా అత్తయ్య కూర్చోండి అంది. సర్లే అని నేను లేచి బయటకు వచ్చినా నా వెనక పిల్లోడు వచ్చింది. పిల్లోడిని నేను చూడలే, తల్లి పిల్లోడు వెనక తల్లి వచ్చింది. తల్లి చూసి అన్నది, అత్తయ్య చిన్నయ్య కరెంట్ పట్టుకున్నాడు అనేళ్ళకి. నేను ఇక ఆ కంగారులో ఏం పట్టుకున్నా తెలియదు. అమ్మాయి ఏం చేస్తుంది, నోట్లో ప్లగ్ బీకలకి ఆ అమ్మాయికి షాక్ కొట్టింది. ఇక నేను తొందర తొందరగా వచ్చి తీసేళ్ళకి బాబు ఇక ఇక ఆ తొందరలో మేము తెలుసుకోలేకపోయినాం. ఎత్తుకొని హడావుడిగా పక్కింటి వాళ్ళ ఇంటికి వెళ్ళినాం, డాక్టర్ గారి ఇంటికి తీసుకెళ్దామని. మేము బండి తీసేళ్ళకనే డాక్టర్ గారు వచ్చిండు, అంబులెన్స్లో తీసుకుపోతుంటే ఇక ఎప్పుడు ఊపిరిపోయిందో మాకు తెలియలేదు. డాక్టర్ గారు అన్నాడు, ఊపిరిపోయిందమ్మా, గవర్నమెంట్ హాస్పిటల్లో తీసుకెళ్ళి డెత్ సర్టిఫికేట్ తీసుకొని పొమ్మన్నారు. మేము వెళ్ళి తీసుకొని మార్చరీలో పెట్టారులే కానీ మాకు రెండింటి దాకా కూడా బాబునివ్వలేదు, రెండింటికి ఇచ్చారు.
ఆ రోజు ఇక్కడ మిషన్ ఇక్కడే ఉంటుందమ్మా?
సార్ ఈ ప్లేస్లో ఉంటుంది, ప్లేస్లో ఉంటుంది.
ఈ ప్లేస్ లో ఉంటుంది.
అయితే నిన్న జనం వచ్చారని తీసి అట్లా పక్కకు పెట్టాం
ఆహా. ఒకసారి చెప్పండి అమ్మా, ఈ ఏ వైర్ పెట్టుకున్నాడు బాబు? బాబు పంటి గుర్తులు కూడా ఇక్కడ ఉన్నాయని చెప్పారు.
పెట్టుంటాం ఇదే, ఎందుకంటే దీనికే కరెంట్ వచ్చింది.
కరెంట్ దీనికోసం.
ఇప్పుడు దీన్ని పెడితే దీనికి కరెంట్ రాదు సార్. ఇప్పుడు ఇట్లా జాయింట్ ఉంటేనే వచ్చింది.
ఆ రోజు ఇలా జాయింటే ఉందమ్మా?
ఇట్లా జాయింటే ఉంది సార్. ఇట్లా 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 ఇట్లే ఉంటది సేమ్.
జాయింట్ ఉంది.
ఇక అట్లా వదిలిపెట్టి ఉంటది. ఇదేమో లోన కలెక్షన్ అనమాట ప్లగ్.
తర్వాత ఇట్లా ఇలా ఉన్నదాన్ని బాబు తీసాడంటారా?
బాబు తీసాడు అట్లా ఉన్నదాన్ని. ఇక అంతే, ఇక అది తీయం.
లాగితే వచ్చేసింది.
లాగితే ఇట్లా లాగితే వచ్చేసింది.
అంటే ఇది ఇలా తీస్తాడని మనం ఊహించం కదా.
ఊహించలేదు అసలు. రోజు కుట్టేదాన్ని, ఎప్పుడో ఒకసారి కూడా కాదు, రోజు కుట్టేదాన్ని. పొలం పనికి వెళ్తా, ఇది అవి లేని రోజు ఇది కుడుతుంటా.
ఇలా కుట్టే సమయంలో బాబు మీ దగ్గర ఉంటాడా మీ మనవాడు? జనరల్గా
మా దగ్గర ఉంటాడు, పండుకుంటాడు. ఇక అయితే ఆ రోజు కుట్టట్లేక ఆ టయానికి బంద్ చేసే ఉంచిన, బంద్ చేసే కొంతసేపు రెస్ట్ తీసుకుందాం అన్నట్టుగా ఆగింది.
బంద్ చేసే ఉంది. తర్వాత ఇది తీసేసుకుని ఆయనే ఈ పంటి గుర్తు కూడా చెప్పారు కదా ఇందాక మీరు, గట్టి కొరికాడు బాగా,
ఆయనే నోట్లో అదే సార్. ఇక ఇట్లా ఇట్లా వచ్చింది కదా, ఇది పెట్టుకున్నాడు.
ఇది పెట్టుకున్నాడు.
ఇదిగో చూసింది సార్, తల్లే చూసింది,
అయితే ఇలా పెట్టుకున్న ముందు, ఇలా పెట్టుకున్న తర్వాత ఎవరు చూసారమ్మా ముందు?
తల్లే చూసింది సార్. చూసి నాకు చెప్పింది, అత్తయ్య చిన్న కరెంటు పట్టుకున్నాడు అని. పట్టు మేము చూసేళ్ళకి నీకు ఆయన ఇట్లా పడుకొని ఉన్నాడు, పడిపోయి ఉన్నాడు.
పడిపోతున్నాడు.
కరెంటు పట్టుకుని నేను అనుకున్న ఇది ఏమన్నా చేతికి మెలేసుకొని పడిపోయిండేమో అనుకున్నా. ఇక నాకు తెలియదు సార్. ఇక అమ్మాయి తీసింది, తీస్తే అమ్మాయికి కూడా కొంచెం షాక్ వచ్చింది.
మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.